ఈరోజు మా ప్రియతమ నేత, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళి అర్పించడం జరిగినది. ఆయన కాంగ్రెస్ పార్టీ మహానాయకుడు. ఎప్పుడు కూడా ప్రజలు సంక్షేమ పథకాలు ప్రజల కోసం రాత్రింపగలు కష్టపడి రాష్ట్రం బాగుండాలా, ప్రజలు బాగుండాలా అని ఆలోచన చేసి ఏ పథకం వచ్చినా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అని పేరుతో పథకాలు పెట్టి ప్రజల్ని మెప్పు పొందిన ఏకైక వ్యక్తి రాజకీయ ఘనుడు, పితామహుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన సూర్యచంద్రుడు ఇంతవరకు ఆయన చాలా ప్రజలు, భారతదేశ ప్రజలు రాజశేఖర రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని చెప్పే విధంగా పనిచేసిన ఏకైక వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటూ ఈరోజు ఘనంగా శ్రద్ధాంజలి సమర్పించడం జరిగినది.
నమస్కారం, అందరికీ నమస్కారము. ఈరోజు మన ప్రియతమ నాయకుడు ఎదుగుడి సందింటి రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి నివాళులు అర్పించడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇక్కడ రావడం జరిగింది. ఆయనకు పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. 60 ఏండ్ల వయసులోనే, చిన్న వయసులో అనుకోకుండా యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రి కావడము, ఒక 5 ఏళ్ళు పూర్తి చేసుకుని రెండోసారి ఒక సంవత్సరం లోపలే చనిపోవడం జరిగింది. ఆయన అయిన 5 సంవత్సరాల్లోనే ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఎక్కడా కనీ విని ఎరగని రీతిలో ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, ముస్లింలకు 4% రిజర్వేషన్ అయితేనేమి, ఏ ముఖ్యమంత్రి చేయలేని పనిని ఆయన చేశాడు. ఆయన చేసిన వాటిలో అందరు ముఖ్యమంత్రులంతా ఫాలో కావాల్సిన ఆరోగ్యశ్రీ గురించి ఫాలో ఇప్పటికీ అవుతున్నారు. అంతటి పని చేసిన గొప్ప నాయకుడు మన రాజశేఖర రెడ్డి గారే. 10 సార్లు, 6 సార్లు ఎమ్మెల్యేగా, 4 సార్లు ఎంపీగా అయిన ఏకైక వ్యక్తి జీవితకాలంలో ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అంతటి గొప్ప నాయకుడిని మనం కోల్పోవడము చాలా బాధాకరమైన విషయము. అది ఈ దినమే కావడము, ఈ డేటే కావడము చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఆయనకు జోహార్లు అర్పించుకుంటాం. జోహార్ రాజశేఖర రెడ్డి, జోహార్ రాజశేఖర రెడ్డి, జోహార్ రాజశేఖర రెడ్డి.
జోహార్, జోహార్, జోహార్.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ
జిందాబాద్. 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 గాంధీ నాయకత్వం రాహుల్ గాంధీ నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.